U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నిండు నూరేళ్ల సావాసం ఈ సీరియల్లో మీకు అసలు ఆఫర్ ఎలా వచ్చింది?
ఈ సీరియల్లోనా ఇది కూడా నాకు ఇంటి గుట్టు లాగానే, అంటే మిరాకిల్ అనమాట. నేను అప్పుడే ఎయిర్పోర్ట్ లో ఉన్నాను. I was flying to Hyderabad. అయ్యయ్యో రామ రామ,
మీరు అన్మ్యారీడ్ కదా?
ఎస్,
ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి ఇప్పుడు?
సిగ్గొస్తుంది బాబోయ్.
I mean ఇక్కడ జీ తెలుగులో ఎస్పెషల్లీ చూస్తే ఎక్కువ కన్నడ అమ్మాయిల డామినేషన్ కనబడుతుంది కదా,
టు బి వెరీ హానెస్ట్ అది కొంచెం హైలైట్ గా ఉంటది అనమాట. ఒక్కొక్కసారి కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎందుకు ఇక్కడ నుంచి మీరు తీసుకోరారు, ఎందుకు మీకు బెంగళూరు వాళ్ళే కావాలి అని అంత టాక్స్ కూడా వస్తుంది అనమాట.
లేదా అంటే సీరియల్స్ లోకి వస్తున్నారు, మీరు చూడడానికి చాలా బాగున్నారు, మూవీస్ ట్రై చేద్దామని ఎప్పుడు అనుకోలేదా? నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు నేను నిండు నూరేళ్ల సావాసం సెట్ కి వచ్చేసాను. జనరల్ గా ఇంట్లో కూర్చొని చాలా మంది హౌస్ వైఫ్స్ కానివ్వండి, అఫ్కోర్స్ హౌస్ వైఫ్స్ ఏముందిలే, ఇవాళ రేపు చాలా మంది ఫాలో అవుతున్నారు సీరియల్స్. ఎస్పెషల్లీ ఏంటంటే చాలా మంది కామెంట్స్ మేరకు మేము ఇవాళ ఈ సెట్ కి రావడం జరిగింది. అండ్ నాతో పాటు బ్యూటిఫుల్ హీరోయిన్ నిసర్గ ఉన్నారు. హాయ్ నిసర్గ, ఎలా ఉన్నారు?
హలో, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను నిసర్గ. అండ్ నిజంగానే చాలా క్యూట్ గా ఉన్నారు మీరు.
Thank you, thank you for the lovely introduction.
Yeah, సిగ్గొస్తుందా?
సిగ్గొస్తుంది బాబోయ్.
అంటే హీరోయిన్ అనేసరికి జనరల్ గా ఇలా ఒక క్యూట్ గా మెయింటైన్ చేస్తూ ఉండాలేమో కదా.
నిజంగా చెప్పాలంటే మెయింటైన్ అనేది ఏం లేదు. పింకీ ప్రామిస్ అంటే ఏదో అలా అలా.
ఓకే, అంటే బేసిక్ గా ఎలా ఉంటుందంటే I mean heroine అనేసరికి చాలా తక్కువ తినాలి, చాలా ఎక్కువ వర్కౌట్ చేయాలి, అండ్ వాటర్ ఎక్కువ తాగాలి, హాట్ వాటర్ ఎక్కువ తాగాలి, ఎస్పెషల్లీ కూల్ ఐటమ్స్ ఏం తినకూడదు, ఇలాంటి చాలా కండిషన్స్ ఉంటాయి కదా.
అవును, డెఫినెట్లీ డెడ్ ఆపోజిట్ నేను.
ఇవన్నీ మీరు ఫాలో అవుతారా?
నాకైతే రైస్ కావాలి, స్వీట్లు కావ స్వీట్స్ కావాలి. ఎప్పుడంటే అప్పుడు నాకు ఇప్పుడు తినిపియాలి తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టుకోవడం, తినడం. అండ్ వాటర్ డెఫినెట్లీ, అంటే ఎక్కువ తాగాలి అనేది అందరికి, it is not just for us, అందరికి.
Yes yes yes.
So we should keep our self hydrated కాబట్టి వాటర్ అది తప్ప ఇంకే. అండ్ మీకు ఇంకోటి నిజం చెప్పాలంటే నేను ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా జిమ్కి వెళ్ళలేదు, ఒక్కసారి కూడా, not even once.
అవునా? General గా హీరోయిన్స్ అంటేనే జిమ్ కి వెళ్ళాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, మరి ఎలాగా ఇంత స్లిమ్ గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
లేదు, ఏంటో అంత
అలా కుదిరేసిందా? వెళ్ళేటప్పుడు నాకు కూడా ఏమైనా టిప్స్ చెప్పండి.
వద్దు, మీరు ఇలానే బాగున్నారు.
Okay, and first of all congratulations మీకు, ఎందుకంటే చాలా మంది ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కి మీరు చాలా ఫేవరెట్. ఇందాక మా కెమెరామ్యాన్ కూడా మీకు చెప్పారు, గుర్తుందా?
అవును.
అంటే మిమ్మల్ని చూడగానే మిస్ అమ్మా అని చెప్పేసేసి చెప్పారు.
అవును అవును.
అంటే నిసర్గ అంటే మీ నేమ్ చాలా తక్కువ తెలుసు, మీ క్యారెక్టర్ నేమ్స్ తోటే మేము అందరం పిలుస్తూ ఉంటాం అనమాట.
ఎస్ ఎస్
ఆ తర్వాత ఇంటర్వ్యూస్ వచ్చినప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తాం అసలు ఈ హీరోయిన్ నేమ్ ఏంటి అని చెప్పేసేసి, లేకపోతే వచ్చిన తర్వాత నేను అడిగినట్లు మొహమాట లేకుండా అడిగేసేస్తూ ఉంటాము. ఫుల్ నేమ్ nisarga gowda కదా?
అవును, నిసర్గ.
ఓకే నిసర్గ, ఒక చిన్న విషయం అడుగుతాను మిమ్మల్ని. జనరల్ గా బెంగళూరు అనేసరికి I mean ఇక్కడ జీ తెలుగులో ఎస్పెషల్లీ చూస్తే ఎక్కువ కన్నడ అమ్మాయిల డామినేషన్ కనబడుతుంది కదా?
డామినేషన్ ఏం లేదు, బట్ అందరూ see it is very simple. మనకి ఇక్కడ పని అనేది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు if you see ఐటీలో ఉన్న ఉన్న వాళ్ళంతా అందరూ హైదరాబాద్ వాళ్ళే, అందరూ బెంగళూరు వాళ్ళే ఉండరు. But to be very honest అది కొంచెం హైలైట్ గా ఉంటది అనమాట. ఒక్కొక్కసారి కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎందుకు ఇక్కడ నుంచి మీరు తీసుకోరారు, ఎందుకు మీకు బెంగళూరు వాళ్ళే కావాలి అని అంత టాక్స్ కూడా వస్తుంది అనమాట. ఇది ప్రొఫెషన్, మనం ప్రొఫెషన్ గానే చూడాలి. ఇప్పుడు నాకు బెంగళూరులో పని వస్తే డెఫినెట్లీ నేను కూడా అక్కడ చేస్తా. అండ్ అండ్ ఇంకొకటి ఏమంటే మనకు అక్కడ లైవ్, ఇక్కడలాగా డబ్బింగ్ ఉండదు. ఇక్కడ అట్లీస్ట్ డబ్బింగ్ లో మనం ఎలాగో మేనేజ్ చేయొచ్చు. ఆ బెంగళూరులో అయితే లైవ్ అన్నమాట,
లైవ్ ఒకటి ప్లస్ అక్కడ మీకు ప్రాంప్టింగ్ కూడా ఉండదంట కదా?
ప్రాంప్టింగ్ కూడా ఉండదు. నో, మీకు స్క్రిప్ట్ ఇస్తారు, మీరు చదువుకోవాలి, మీరు డైలాగ్స్ చెప్పాలి. బట్ ఏదో ఎస్ ఎస్ వెరీ ట్రూ, ఏదో మనకు లక్ ఇక్కడ రాసి పెట్టిందేమో ఇక్కడికి వచ్చి చేయాలని, సో అందుకే మేమందరూ ఇక్కడ ఉన్నామేమో అని.
లైక్ మూవీస్ లో ఎలాగో సేమ్ అంతే.
But we're blessed and happy, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా we're all happy.
But మీకు తెలుగు కన్వీనియంటా? అంటే ఆల్మోస్ట్ ఈ సీరియల్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి మోర్ దాన్ వన్ ఇయర్ అవుతుంది కదా, so Telugu నేర్చేసుకున్నారా?
Yes yes oh yes yes నేను ఫస్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది కూడా జీ తెలుగులోనే అన్నమాట. సో నేను ఇక్కడికి వచ్చాకనే నేర్చుకున్నా. అప్పుడు దాకా నాకు అర్థమయ్యేది కానీ నేను ఇంకా రిప్లై ఎలా ఇవ్వాలో నాకు తెలీదు. సో ఇక్కడికి వచ్చాక ఇంకా నేర్చేసుకున్నా.
జీ తెలుగు కంటే ముందు మీరు జెమినీలో సీరియల్ చేశారు కదా?
ఆ లేదు లేదు, జీ తెలుగునే నా first serial.
First Zee తెలుగునా?
Yeah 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 yes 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 Shravana Sandhya.
ఆ మధ్యలో జెమినీలో కూడా మీరు సీరియల్ చేశారు కదా? okay, ఏ సీరియల్ చేశారు? Shravana Sandhya. Yes, శ్రావణ సంధ్యలో కూడా మీకు మంచి క్యారెక్టర్ అది కూడా.
అవును అవును,
అండ్ దీనికంటే ముందు జీ తెలుగులో మీ ఫస్ట్ సీరియల్ ఏంటి?
Inti Guttu.
Inti Guttu.
Yeah <laughs>
right. రావడం రావడం మీరు హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ అయ్యారు. సో అదే హీరోయిన్ క్యారెక్టర్స్ అప్పటికి ఇప్పటికి కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది కదా నిసర్గ మీరు వచ్చి?
yes yes three years.
okay.
Yeah
అసలు నిసర్గ బాన్ ఎక్కడ?
నేను పుట్టింది పెరిగింది అంతా బెంగళూరే. సో నా అన్ని స్టడీస్ కానీ అంతా బెంగళూరులోనే జరిగింది అనమాట. అండ్ ఒక్క ఒక్క రోజు నాకు కాల్ వచ్చి మీరు ఇలా సెలెక్ట్ అయ్యారు అంటే నేనేనా, నాకేనా అని. అండ్ మోర్ ఓవర్ నేను హైదరాబాద్కి వచ్చి మార్నింగ్ లుక్ టెస్ట్ ఇచ్చి నాకు ఈవినింగ్ అగ్రిమెంట్ సైన్ చేశారనమాట. అప్పుడు కూడా నేను సైన్ చేసిన తర్వాత కూడా నేనే సెలెక్ట్ అయ్యానా నేనే సెలెక్ట్ అయ్యానా అనే ఒక it was like a miracle. And నేను ఎప్పుడు చెప్తా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఇంకా ముందు ఏ ప్రాజెక్ట్, డెఫినెట్లీ అన్ని ప్రాజెక్ట్ మనకు బ్లెస్సింగ్, బట్ నాకు వచ్చిన ఫస్ట్ ప్రాజెక్ట్ నాకు ఒక biggest blessing, biggest of all blessing అనమాట. ఆ ప్రాజెక్ట్ నుంచి చాలా నేర్చుకున్నా, బీ it acting wise ఉండొచ్చు, తర్వాత co artist fantastic extraordinary co artist. ఈ ఒక్కరికి ఈగో ఉండేది కాదు, ఏం just it it was happy loving family లాగా ఉండేవాళ్ళం అనమాట.
ఫస్ట్ మీ ప్రాజెక్ట్ ఇంటి గుట్టేనా?
యా యా
ఓకే, అంటే ఇంటి గుట్టు కంటే ముందు యాక్చువల్ గా మీరు బెంగళూరులో ఉన్నప్పుడు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి?
అవును, నేను bachelor of commerce in finance.
Bachelor of commerce.
Yeah yeah
Okay, BCom చేశారు. once BCom తర్వాత యాక్టింగ్ కి రావాలి అని చెప్పి అసలు మీకు ఎప్పుడు అనిపించింది?
నాకు ఎప్పటి నుంచో, నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, అంటే నేను ఇప్పుడు యాక్టర్ అవ్వాలి అనేది మనసులో ఉండేదన్నమాట. I was very passionate towards this. But ఎవరైనా ఎవరైనా అడిగితే అప్పుడప్పుడు లేదు నేను డాక్టర్ అవ్వాలి, <laughs> లేదు నేను ఇది అవ్వాలి అని చెప్పేదాన్ని. కానీ బట్ డీప్ డౌన్ నాకు తెలుసు, డీప్ డౌన్ నాకు అదొక స్ట్రాంగ్ ఇంట్యూషన్ బిలీఫ్ ఉంటది కదా మనుషులకి.
యా యా
నా నాకు తెలుసు నేను ఏదో ఒక రోజు నేను యాక్టర్ అవుతా <laughs> అనుకున్నా.
<laughs> కానీ లోపల ఒక భయము సిగ్గు లాంటివి ఉన్నాయా?
ఓ
ఎవరికైనా చెప్తే కామెంట్ చేస్తారేమో లేకపోతే ఇంకేమైనా అంటారేమో అని చెప్పేసి ఉండిందా?
ఎస్ ఎస్ అవును అవును Because ఇప్పుడు కొంతమంది అందరూ ఎంకరేజింగ్ గా ఉండరు. ఇప్పుడు ఆ ఒక ఒక్కవేళ నేను వాళ్ళకి అది చెప్పి ఆ రేపటి రోజు వాళ్ళు నన్ను డిస్కరేజ్ చేస్తే నేను ఇంకా డిమోటివేట్ అయిపోతా, ఓ వద్దులే ఎందుకు మనకి అని.
<laughs>
సో అదేదో నేను దాచుకుని దాచుకుని బట్ ఇంట్లో వాళ్ళందరూ తెలుసు, నా అన్నయ్యకి చాలా బాగా తెలుసు ఉండేది అనమాట. అండ్ నాకు అలానే చాలా సపోర్టివ్ గా ఉండేవాడు.
ఓకే,
సో అలా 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 ఈ మిరాకిల్ జరిగిపోయింది.
వన్స్ మీకు అంటే లైక్ ఇంట్లో ఎప్పుడు చెప్పారు? ఆడిషన్ కి వచ్చే ముందే ఇంట్లో చెప్పేసి వచ్చారా మీరు?
ఆ యా యా నేను ఏదైనా సరే ఫస్ట్ ఇంట్లో అయితే నేను చెప్పేస్తాను అనమాట.
ఓకే, ఇంట్లో రియాక్షన్ ఏంటి ఫస్ట్ మీరు యాక్టర్ అవుదాము అనుకున్న టైంలో?
అంటే వాళ్ళకి వాళ్ళకి తెలుసు, అంటే నేను ఇప్పుడు ఏదైనా ఒక ఆడిషన్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు బెంగళూరులో ఏదో ఒక ఆడిషన్ ఇచ్చానంటే నేను డాడీ కానీ నన్ను ఎవరైనా నాతో డాడీ కూడా వచ్చేవాళ్ళు, లేదా సమ్ టైమ్స్ మమ్మీ వచ్చేవాళ్ళు, ఎవరైనా ఒకరు నాకు తోడుగా తీసుకెళ్లేవారు అనమాట. సో అప్పటి నుంచి అంటే గివ్ your best తర్వాత చూద్దాం అనే ఒక ఇది ఉండేది. సో దానికి నాకు ఎక్కువ సపోర్ట్ నా అన్నయ్య.
డైరెక్ట్ గా మనం ఒక్క ఆడిషన్ ఇచ్చి మనం క్రాక్ చేసేయడం అనేది చాలా తక్కువ. సో బెంగళూరులో కూడా ఆడిషన్ ఇచ్చి వచ్చాక మనకు కాల్ రాలేదంటే will be waiting, ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని. అప్పుడు అన్నయ్య it's okay, ఇది కాకపోతే ఇంకొకటి వస్తుంది, so just don't lose your hope అని నాకు మోటివేట్ చేసేవాడు అనమాట.
కానీ మీకు ఎప్పుడు అనిపించలేదా, అంటే సీరియల్స్ లోకి వస్తున్నారు, మీరు చూడడానికి చాలా బాగున్నారు, మూవీస్ ట్రై చేద్దామని ఎప్పుడు అనుకోలేదా?
<laughs> యాక్చువల్లీ చాలా మంది అడిగారు ఈ క్వశ్చన్.
యా యా నిజం కాబట్టి అడిగాము.
సో యా తెలీదు, ఫ్యూచర్ లో డెఫినెట్లీ అది కూడా జరగచ్చు, జరుగుతుందేమో.
చేశారా ఇంత అసలు movies?
No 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 లేదు లేదు చేయలేదు.
నో. మూవీస్ కి ఎప్పుడైనా ఆడిషన్ ఇచ్చారా?
యా రీసెంట్ గా ఒకటి ఇచ్చాను, so will see, finger crossed, తెలీదు.
బట్ మీకైతే మూవీస్ కి వెళ్ళాలి అనే ప్లాన్ అయితే ఉంది.
Yes yes definite definite
Okay, so maybe ఈ నిసర్గ సీరియల్ నుంచి మూవీ హీరోయిన్ గా మారబోతుందేమో.
ప్రే చేయండి నా కోసం.
అలా మారిన తర్వాత మరి నాకు ఇంటర్వ్యూ ఇస్తారా?
Oh definitely, sure sure sure.
first interview నాకే ఇవ్వాలి. Okay. And దీంతో పాటు వన్స్ ఈ సీరియల్ గురించి మనం మాట్లాడుకుంటే నిండు నూరేళ్ల సావాసం, ఈ సీరియల్లో మీకు అసలు ఆఫర్ ఎలా వచ్చింది?
ఈ సీరియల్లోనా ఇది కూడా నాకు ఇంటి గుట్టు లాగానే అంటే మిరాకిల్ అనమాట. నేను అప్పుడే ఎయిర్పోర్ట్ లో ఉన్నాను, I was flying to Hyderabad, Hyderabad కి వస్తున్నాను అప్పుడు. నాకు కాల్ చేసి ఇలా సెకండ్ అండ్ ఫోర్త్ వీక్ ఉంది అని చెప్తే, ఇంకా ఛానల్ నుంచి నాకు కాల్ వచ్చింది అనమాట. సెకండ్ అండ్ ఫోర్త్ వీక్ ఇంకా నీకు కాల్ చేసి చెప్తారు ఏంటి లైక్ స్టోరీ లైన్ ఏంటి అని. నేను ఎయిర్పోర్ట్ లో చెక్ ఇన్ అవుతూ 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 ఈ స్టోరీ వింటూ వచ్చాను అనమాట. And I found it very interesting. అంటే ఒక ఆత్మ ఉంటది అండ్ ఆత్మని చూడడానికి నాకు మాత్రమే పవర్స్ ఉంటది అండ్ ఇంకా పిల్లల్ని బాగా చూసుకుంటూ ఉంటాను.
ఆ ఆత్మ ఆత్మ అని చెప్పేసి మీకు తప్ప ప్రపంచం మొత్తానికి తెలుసు.
<laughs>
మేమందరం చూసి ఎప్పుడు ఎప్పుడు రివీల్ అవుతది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఎస్,
మీరు ఆత్మ ఆత్మ అని చెప్తే అందరూ అనుకుంటూ ఉంటారు అనమాట ఇంట్లో కూర్చొని. ఆ చక్కగా ఇలానే గార్డెన్ లో కూర్చొని మీరు మీరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు అనిపిస్తుంది అనమాట ఈ ఆత్మ అని చెప్పి ఎప్పుడు రివీల్ అవుతది అని చెప్పి.
అందరూ అలానే అంటున్నారు అనమాట. సో డెఫినెట్లీ ప్రపంచం అందరికి తెలుసు, నేను తప్ప.
మీకు తప్ప.
నా సో నాకైతే
అండ్ మీకు పవర్స్ ఉన్నాయి, ఆ విషయం కూడా మీకు తెలియదు.
యా నాలో ఉన్న పవర్స్ నాకే తెలియట్లేదు.
అవును, నాకు కూడా చాలా పవర్స్ ఉన్నాయి, నాకు కూడా తెలియదు.
సో అలా ఉన్నప్పుడు కాల్ వచ్చింది, ఇంకా వాళ్ళు ఆల్రెడీ షూట్ కానీ కొడైకెనాల్ అని చెప్పారు, ఇంకా డేట్స్ కూడా బ్లాక్ అయిపోయింది. ఇంకా నాకు డైరెక్ట్ షూట్ వెళ్ళాలి, ఇంకా డైరెక్ట్ నేను నిన్ను హైదరాబాద్ నుంచి కొడైకెనాల్ వెళ్ళాలి. So అలా అలా జరిగిపోయింది ఇది కూడా.
super. అండ్ మీకు అసలు మామూలుగా హైదరాబాద్ టు కొడైకెనాల్ అంటే ఫస్ట్ మీకు కొడైకెనాల్ లో జరిగిందా shoot?
First pilot shoot Kodaikanal లో జరిగింది, one week.
Okay okay okay. So అప్పటి నుంచి ఇప్పటికి లైక్ అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ గా మీరు చూసుకుంటే ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ మీరు ఆల్వేస్ బిజీ అన్నట్లే ఉన్నారు కదా.
ఇప్పుడు మీరు ప్రెసెంట్ ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
ఇప్పుడు ఒక అంటే టూ చేస్తూ ఉండేదాన్ని, ఒకటి అయిపోయింది.
అయిపోయింది serial.
So just last week అయిపోయింది.
సో మీకైతే మంత్ లో ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ దొరికినట్లే.
సో ఇప్పుడు అదే ఇప్పుడే after one and half year నాకు ఒక బ్రేక్ దొరికింది. ఇప్పుడు ఒక టూ వీక్స్ అలా గ్యాప్ దొరికింది అనమాట.
ఓకే,
సో యా, <laughs> ఇప్పుడు ఒక ఆ గ్యాప్ లో హార్డ్లీ హార్డ్లీ నేను ట్రిప్ అని, నా కోసం ట్రిప్ అని వెళ్ళిందే లేదు. I don't even remember నేను ఎప్పుడు last time.
Only serial trips ఏనా?
ఓన్లీ సీరియల్ ట్రిప్స్ అంతే, లేదా ఫోటో షూట్ కని వెళ్ళుంటాను అంతే, కానీ ఇంకా లేదు.
పర్సనల్ ట్రిప్స్ విత్ ఫ్యామిలీ ఏం లేదు.
నో.
అండ్ ఫ్యామిలీ అంటే గుర్తొచ్చింది, మీరు అన్మ్యారీడ్ కదా?
ఎస్.
ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి ఇప్పటికి? <laughs> Because ఇంత బ్యూటిఫుల్ అమ్మాయికి ఎస్పెషల్లీ మా తెలుగులో చూడ్డానికి కన్నడ అయినా తెలుగు అయినా పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు, ఆల్మోస్ట్ సేమ్ ఉంటారు ఎవరైనా కానీ. సో మీకు అసలు మా తెలుగులో కానీ తెలుగు నుంచి ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి? మీరు నవ్వితే కూడా చాలా బాగున్నారు, బట్ ఆన్సర్ చెప్పాలి. మీరు నవ్వారని చెప్పి నేను వదిలిపెట్టను.
అంటే లెక్క పెట్టుకోలేదు.
సో చాలా ప్రపోజల్స్ వచ్చాయి అయితే. ఎవరికైనా ఓకే చెప్పారా? నో,
thank you అని చెప్పా.
Thank you మాత్రమే చెప్పారు, ఎవరికి ఓకే చెప్పలేదు.
లేదు.
లైక్ అంటే ఇప్పుడు అప్పుడే అంటే రీసెంట్ రీసెంట్ గా ఇండస్ట్రీకి వచ్చారు కదా, సో అప్పుడప్పుడే మ్యారేజ్ చేసుకునే హో ఆ ఉద్దేశం ఏం లేదు.
ఓ మ్యారేజ్ ఇంకా టైం ఉంది, కానీ ఆ ఏంటో మేబీ అది అదంతా అయ్యే టైంలో అదే ఫ్లోలో అయిపోతుందేమో.
ఎప్పుడేది జరగాలో అప్పుడు అదే జరుగుతుంది.
ఎస్ ఎస్ అలా అనుకుని ఇంకా పాపం అందరినీ అందరికి thank you అని చెప్పాను.
ఓకే, ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా? లైక్ అంటే ఇలాంటి అబ్బాయే కావాలి అని చెప్పేసి?
<laughs> రిక్వైర్మెంట్స్ అనేది ఏమి ఉండదు. ఎన్ని రిక్వైర్మెంట్స్ ఉండినా ఏదో ఒక ఫ్లాస్ ఉంటాయి. బట్ డెఫినెట్లీ ఒక్కటి ఏమంటే ఈ జెన్జీ లాగా ఓకే మేము డేట్ చేద్దాం, వర్కౌట్ అయితే చూసుకుందాం, తర్వాత లేదు మనకు అవ్వట్లేదు we will flip అంటే మనం వేరే. నేను I'm not like that. నాది ఓల్డ్ స్కూల్ లవ్. అంటే ఇప్పుడు ఈ రోజు నేను ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తానంటే then I'm I'm fix to that అంతే. ఇప్పుడు గొడవచ్చినా ఏదొచ్చినా we will sit and sort అంతే. కానీ ఇప్పుడు గొడవ వచ్చింది ఇంకా ఇంకా అవ్వదు అని వదిలేసి వెళ్ళిపోయడం అలాంటిది I'm not like that. I'm నాకు అదంతా మరీ అంత నచ్చదు. అండ్ ఆల్సో టూ టైమింగ్, ఇప్పుడు నాతో నాతో రిలేషన్షిప్ లో ఉండి ఇన్స్టాగ్రామ్ లో ఇంకెవరికో మెసేజ్ చేసుకుంటూ ఇంకెవరినో గెలుపుతూ ఉండడం, no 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 not accepted.
So అంటే ఈ జనరేషన్ అమ్మాయి అయినా కానీ మీరు థింకింగ్ చేసేదంతా కూడా బిఫోర్ ఎలా ఉండేవారు అలానే మీకు కావాలి అని చెప్తున్నారు.
Yes yes because మేము అలాంటి లవ్ కేర్ చూస్ చూసుకొని వచ్చాము. అండ్ అలాంటి ఎన్విరాన్మెంట్ లో నేను ఉండి వచ్చాను కూడా.
ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చారు.
ఒక ఎస్ యాడ్ ఆన్ అంటే ఆర్థోడాక్స్ అన్న దానికి That is how it should be. అప్పుడే కదా లవ్ అనేది ఉంటది. మీరు అందరికి ఒకేలా లవ్ పంచుతా అంటే I love you అని ఒక థర్టీ మెంబర్ థర్టీ అమ్మాయిలకి పంపితే what is the point? అంతే కదా.
Yes yes అబ్బాయిలకి ఇప్పుడు అంత ధైర్యం లేదు, ఎందుకంటే ఒక్కళ్ళతో మెయింటైన్ అవడమే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే అమ్మాయిలు కూడా అలానే ఉన్నారు ఇప్పుడు present.
Yes yes both of them. నేను ఇద్దరు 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 కూడా చెప్తున్నా, because we're all humans. So ఇద్దరు అలానే చేశారు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. If you're if you're only ready for a committed relationship, వాళ్ళ లైఫ్ లో మీరు ఓకే ఈ అమ్మాయి అబ్బా అని అనుకోవాలి, కానీ ఊరికే you shouldn't spoil somebody's feeling, వాళ్ళ ఫీలింగ్స్ తో ఆటలాడుకోకూడదు అనేది.
ఎస్
Yeah, అది నా ఫీలింగ్.
అండ్ సో అబ్బాయిలు చూడండి, మేడం రిక్వైర్మెంట్స్ ఏంటో ఆల్రెడీ చెప్పారు. సో ప్రెసెంట్ అయితే ప్లేస్ ఖాళీగా ఉంది, ఎవరైనా ఖర్చు వేయాలి అంటే వేయొచ్చు.
నైస్.
నెక్స్ట్ అంటే లైక్ ఇంతకీ తెలుగు అబ్బాయిని చేసుకుంటారా, కన్నడ అబ్బాయిని పెళ్లి చేసుకుంటారా?
బాబోయ్
అది కూడా చెప్పాలి.
తెలీదు, మీరు చెప్పండి. కన్నడ ఇది
అంటే మేము సెల్ఫిష్ కదా, మేమేమనుకుంటామంటే కన్నడలో ఇంత బ్యూటిఫుల్ అమ్మాయి ఉంది కదా, మేము మా తెలుగు అమ్మాయిని చేసేసుకోవాలి అని చెప్పేసి చూస్తాము.
ఓకే.
ఎందుకంటే మీ కన్నడ వాళ్ళు ఇప్పుడు తేజస్విని గౌడ ఉన్నారు, మా అమర్దీప్ ని మ్యారేజ్ చేసుకున్నారు, అండ్ మంజుల ఉన్నారు, నిరుపమ్ ని మ్యారేజ్ చేసుకున్నారు.
అవును అవును
అండ్ మీ కన్నడ అమ్మాయిలు చాలా మంది, మంజుల వాళ్ళ సిస్టర్ ఉన్నారు, తను కూడా వాళ్ళ I mean Telugu అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్నారు.
అవును అవును ఓకే
సో మీ కన్నడ అమ్మాయిలు మొత్తం మా తెలుగు అబ్బాయిలనే మ్యారేజ్ చేసుకుంటున్నారు. And you also Nisarga Gowda, Nisar Gowdas మాకు చాలా నియర్ అయిపోయారు అనమాట ఈ మధ్య.
Okay, so me ప్రకారం Telugu yes. సో ఓకే, మీరు చెప్పినట్టు నేను కూడా తెలుగు అబ్బాయినే పెళ్లి చేసుకుంటా, ఓకేనా?
సో త్వరలో తెలుగు అబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్న nisarga gowda.
అయ్యయ్యో రామ రామ, దొరికింది దొరికింది ప్రోమో షాట్. చూద్దాం.
సో త్వరలో తెలుగు అబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్న nisarga gowda. సో తెలుగు హీరోస్ ఎవరైనా ఉంటే రెడీగా ఉండండి, she is waiting for Telugu hero.
ఆ హీరోని ఏం లేదు, ఏం లేదు నాకు.
Hero అని ఏం లేదు, అబ్బాయి మంచివాడైతే చాలు, ఎవరైనా ప్రాబ్లం లేదు.
ఆ no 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 చాలు. Hero yes yes hero
Okay, even industry person అవ్వక్కర్లేదు.
no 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 industry పర్సనే కావాలి అనేది ఏం లేదు.
ఓ open for open for all.
Open for anybody. Yes అలా.
Okay, so మంచి బాగుంది మీ అంటే లైక్ అంటే నాకు ఈ రోజు ఒక విషయం తెలిసింది, నేను ఇక్కడికి వచ్చి ఒక మ్యారేజ్ డీల్ చేశాను, మీకు ఒక మంచి మ్యాచ్ ప్రపోజల్ నేను ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాను.
ఓకే, ఇది అయిన తర్వాత నాకు ఏదైనా మంచి ప్రపోజల్ వస్తే then definitely మీకు కాల్ చేసి చెప్తా.
షూర్, డెఫినెట్ గా. అండ్ దీని తర్వాత లైక్ అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి, పైప్ లైన్ లో ఏమున్నాయి?
పైప్ లైన్ లో అంటే కొన్ని ఉన్నాయి. అంటే నేను ఇప్పుడే చెప్పాను కదా, ఇప్పుడే నేను కొంచెం బ్రేక్ తీసుకుంటున్నానని.
సో అలా అని అనుకుంటున్నాను. బట్ ఆల్సో ఏమైపోతుందంటే ఇప్పుడు మనకి మంత్ మొత్తం బిజీ బిజీగా ఉండి ఒక వన్ ఆర్ టూ మంత్స్ అనిపిస్తుంది అంతే. తర్వాత నుంచి అబ్బా ఎన్ని రోజులు అబ్బా ఎన్ని రోజులు అబ్బా అ- అనుకొని ఇంకా ఇంకో ప్రాజెక్ట్ ఎలా అయినా ఇది అయిపోతుంది. సో ప్రస్తుతానికి వేరేది కూడా అడుగుతున్నారు, ఇంకా ఏది ఆలోచించలేదు. సో చూద్దాం.
కానీ నిసర్గ, మీకు ఇంట్లో ఏం ప్రాబ్లం ఉండదా? లైక్ అంటే మీరు పాపం ఎక్కడో కన్నడ, అక్కడ బెంగళూరులో ఉంటారు పేరెంట్స్, సో మీరేమో ఇక్కడ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని గొడవ పడరా మీతో బాగా మిస్ అవుతున్నానని చెప్పేసి టైం ఇవ్వట్లేదు అని చెప్పి ఇలాంటివి ఉంటాయా మీ ఫ్యామిలీస్ లో?
ఉమ్. అవును. ఓ <laughs> ఆ గొడవ అనేది yeah yeah yes yes I understand.
గొడవ మీన్స్ అది ఒక cute fighting. Like అంటే ఇప్పుడు మన అమ్మ ఉంటుంది, ఆటోమేటిక్ గా ఏంటంటే మీరు ఎప్పుడో ఒకసారి ఇంటికి వెళ్తారు, వెళ్ళి వన్ ఆర్ టూ డేస్ ఉంటారు, మళ్ళీ వచ్చేసేస్తారు బయటికి.
అవును.
ఆటోమేటిక్ గా ఎలా ఉంటుందంటే నా డాటర్ నాతో ఇంట్లో ఉండట్లేదు అని చెప్పి ఒక ఫీల్ వాళ్ళకు ఉంటుంది.
ఎస్ ట్రూ.
సో ఇలాంటి చిన్న చిన్న ఫైటింగ్స్ అవుతుంటాయి ఎప్పుడైనా?
ఆ అంటే ఎస్ ఎస్ అవుతుంటాయి. నేనే ఇంకా ఒక్కొక్కసారి ఇంట్లో ఇప్పుడు ఫెస్టివల్స్ ఉంటాయి, మేము ఇక్కడ షూట్ లో బిజీ ఉంటాం, ఇంకా ఫెస్టివల్ the ఇంకా ఫొటోస్ అదంతా పెడితే మీరు కొంచెమైనా కూతురు లేదన్నా బాధ లేదా అని నేనే ఊరికే ఊరికే ఎక్కిరిస్తుంటాను అనమాట. డెఫినెట్లీ మా ఇంట్లో నన్ను చాలా మిస్ అవుతారు, because I'm a proactive kid at home అనమాట. నేను ఇంటికి వెళ్తే సాంగ్స్ ప్లే చేయడం, డాన్స్ చేయడం, మా మమ్మీ డాడీని లాగడం, అ- అలాంటి పనుల్లోనే నేను ఉంటాను అనమాట. సో దానివల్ల వాళ్ళు నా అల్లరిని చాలా అంటే చాలా మిస్ అవుతూ ఉంటారు. అండ్ సేమ్ థింగ్ here, నేను అందుకే ఒక్క రోజు నాకు లీవ్ వచ్చినా నేను బెంగళూరు వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి, నా నేను ఫస్ట్ నా అన్నయ్యని చూడాలి, నాకు ఏదైనా సరే నా- నేను ఫస్ట్ అన్నయ్యని చూడాలి.
ఓ మా అంటే అమ్మ కుచ్చి నాన్న కుచ్చి అంటారు, మీరు అన్న కుచ్చి.
<laughs> ఎస్ ఎస్ అన్నయ్యని చూడాలి, because వాళ్ళు కూడా తెలుసు అంటే నాది మా నా అన్నయ్యది చాలా స్ట్రాంగ్ బాండింగ్ అన్నమాట. నా అన్నయ్యతో నేను కూర్చొని దేని గురించైనా మాట్లాడొచ్చు, ఏ బాధ అయినా చెప్పుకోవచ్చు. నా అన్న అన్నలో ఆ ఆ ఒక ఎనర్జీ, ఆ ఫెమినైన్ ఎనర్జీ అనేది ఒకటి ఉంటది. సో ఆయన ఆ అన్నకి ఎలా డీల్ చేయాలో తెలుసు. అండ్ ఒకరు నన్ను హర్ట్ చేశారు అని వెళ్ళి చెప్పినా వాడు ఎప్పుడు నువ్వు కూడా వెళ్ళి వాళ్ళని హర్ట్ చేయని ఎప్పుడు చెప్పడు. It's okay Nishu, పర్లేదు, నువ్వు మళ్ళీ అలాంటివి చేయకు, let them, వాళ్ళ వాళ్ళ పాపానికి వాళ్ళు ఉంటారు అంతే, that's it అంతే. కానీ is I don't know, అన్నయ్య లేకపోతే I don't know how I would survive అనేది.
Like అంటే ఒక బ్రదర్ అని చెప్పే కంటే ఒక మెంటోర్ అని చెప్పడం బెటరా మీకు?
Is my everything.
He's your everything.
ఆ కింద ఏదైనా వేసుకోవచ్చు అలా.
Like ఒక బెస్ట్ ఫ్రెండ్, ఒక mentor, everything.
Yes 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 is my first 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 priority అంతే.
ఓకే.
సో అన్నయ్యతో అలాంటి బాండింగ్.
సో ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో మీకు అంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో బిజీగా ఉన్నారు, కన్నడలో ఏమైనా ప్రాజెక్ట్స్ చేస్తున్నారా?
ఇక్కడే మొత్తం మంత్ ఉంటున్నాను కదా, సో దానివల్ల ఇక్కడే ఉండిపోయాను.
బట్ అక్కడ ఆఫర్స్ వస్తూ ఉంటాయి కదా?
ఎస్ అదైతే ఉంది.
ఓకే.
బట్ ఏమంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ కమిట్ అయిపోయి ఉంటాం, సో అప్పుడు ఇంకో ప్రాజెక్ట్ వస్తే ఇది వదిలి ఆ, అంటే అలా వెళ్ళలేం కదా.
హ్మ్.
సో దానివల్ల.
ఓకే. అంటే జనరల్ గా ఏంటి అంటే ఎవరికైనా కానీ వాళ్ళ ఓన్ ప్లేసెస్ లో అంటే ఆ, వాళ్ళ ప్లేస్ లో ఎప్పుడైనా కానీ అంటే ఒక చిన్న సెల్ఫిష్నెస్, ఒక చిన్న ఇంట్రెస్ట్ ఉంటుంది ఎవరి ప్లేస్ లో వాళ్ళకి చెయ్యాలి అని చెప్పేసేసి. అంటే తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని చెప్పేసేసి. అంటే ఫస్ట్ మన ప్లేస్ లో మనం మనం ఏంటో చూపించుకొని బయటికి వెళ్ళి చూపించాలి అని.
అవును అవును అవును
సో అలా మీకు కన్నడ ఇండస్ట్రీలో ఫస్ట్ నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా?
ఓ ఎస్, అఫ్ కోర్స్. నేను అదే చెప్తున్నాను, నేను రావడం రావడమే నేను తెలుగు రాలేదు.
ఉమ్.
It was just ఎలా అంటే నేను బెంగళూరులో నేను ఆడిషన్స్ ఇచ్చేదాన్ని, అదంతా ఆ ప్రాసెస్ ఉండేది.
ఉమ్.
బట్ ఏదో దేవుడు అలా రాసి పెట్టున్నాడేమో అని అనుకుంటా డెఫినెట్లీ.
ఉమ్.
నాకు తెలియక నాకే ఇక్కడ తెలుగులో నాకు వస్తే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ భాష రాదు, నేను ఎలా మేనేజ్ చేయగలను నాకు రాదు.
ఉమ్.
అప్పుడులో నేను ఇంకా వెరీ ఏమంటారు very new to acting also.
um. Acting నేర్చుకున్నారా?
ఆ నేను ఏ క్లాసెస్ అలాంటిది వెళ్ళలేదని, మనం చిన్నప్పటి నుంచి యాక్టింగ్
ఇంట్లో మమ్మీ ఏమైనా అడిగితే అమ్మో అలా ఏం కాదు ఇంతేనా?
అదంతా బాగా చేసేదండి నేను. I'm very good at it.
Okay okay.
So అలా సో ఇక్కడికి వచ్చాక యాక్టింగ్ నేను ఇనిషియల్ స్టేజ్ లో ఉన్నానన్నమాట. సో ఇక్కడికి వచ్చాక నాకు చాలా విషయాలు తెలిసాయి, తెలిసింది, నేర్చుకున్నా. సో నేను చెప్పాను కదా, నా first serial is always a blessing for me. అలా
బట్ ఎప్పుడైనా అనుకున్నారా అమ్మో ఈ సీరియల్స్ నా వల్ల కాదు, ఈ టైమింగ్స్ పొద్దున్నే రావాలి, ఈ నైట్ ఒక టైమింగ్ ఉండదు, ఎప్పుడైనా పారిపోదామని ప్లాన్ చేశారా?
మా మేనేజర్ గారు ఇక్కడే ఉన్నారు.
<laughs>
అంటే ఆ, ఎవరికైనా ఫ్రస్ట్రేషన్ వస్తాయి డెఫినెట్లీ. అంటే మీరు బా ఇప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు అమ్మా ఇంకా ఎంత బా అనిపిస్తుంది.
Because ఇప్పుడు సీజనల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ.
ఎస్ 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 సో అంటే ఎవరికైనా ఫ్రస్ట్రేషన్ వచ్చుంటది. బట్ నేను అదే చెప్తాను, ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చినా at the end of the day మీరు ఇంటికి వెళ్ళి పీస్ఫుల్ గా పడుకుంటామంటే because we're into profession what we love.
ఉమ్.
అంటే చాలా ఇష్టపడి ప్యాషనేట్ తో ఈ ప్రొఫెషన్ కి వచ్చాం.
ఉమ్.
ఆ నాకంటూ ఒక వంద మంది అందంగా ఉంటారు. ఇప్పుడు నేనే అందగాతి అని చెప్పలేను, నాకంటూ వంద మంది ఉంటారు.
ఉమ్. ఉమ్.
So maybe a touch of luck నాకు వచ్చి నేను ఈ రోజు ఈ ప్రొఫెషన్ లో ఉన్నానంటే I'm that is God's blessing, definitely parents blessing.
Yes.
So అలా ఒక అవకాశం వచ్చినప్పుడు డెఫ్ ఏ ప్రొఫెషన్ లో అయినా ఫ్రస్ట్రేషన్ అని ఉంటది, ఎందుకండి లేట్ అది ఇది అని ఉంటది. కానీ బట్ నేనేం ఫీల్ అవుతానంటే at the end of the day I'm still happy that నేను ఈ రోజు నాకు ఇష్టమైన ప్రొఫెషన్ లో నేను ఉన్నానబ్బా. Because అందరికీ అలాంటి అవకాశం రాదు. చాలా ఇయర్స్ నుంచి ట్రై చేసి పాపం వాళ్ళకి ఇంకా అవకాశం రాకుండా ఉండేది ఉంటది. But yeah, I'm at the end of the day I'm actually heartfully I'm very happy for that.
Because ఏంటి అంటే మీరు అన్నట్లు ఇలాంటివి డెఫినెట్ గా it is pure luck అని కూడా అనుకోవచ్చు. Of course talent is must and should mandatory, but talent ఉన్నా గానీ చాలా మంది కెమెరా వెనక బిహైండ్ the camera ఉండిపోతున్నారు.
Yes. Yes.
బట్ ఒక యాక్టర్ గా ఎస్పెషల్లీ ఒక హీరోయిన్ గా వచ్చి ఇంతమందికి ఫేవరెట్ అవ్వడం అండ్ అప్పటికి ఇప్పటికి క్యారెక్టర్స్ అంతా అలా చేసుకుంటూ ఉండడం నిజంగా బ్లెస్డ్.
Yes. అవును.
కానీ మనం కూడా అందరిలాంటి మామూలు మనుషులమే కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
అవును. వెరీ ట్రూ.
వచ్చినప్పుడు వాటిని మనము దాటుకొని వెళ్ళడమే లైఫ్ అని చెప్పేసి నేను బిలీవ్ చేస్తాను.
అంతే, వెరీ ట్రూ. అంటే అది మనం క్యారీ ఫార్వర్డ్ చేయలేము. ఇంకా ఆ రోల్స్ అయిపోయింది, ఇంకా అదేది ఆ ఫ్రస్ట్రేషన్ అయిపోయింది అంటే it's a new day అంతే.
క్యారీ ఫార్వర్డ్ చేయాలి. <laughs> ఓకే, అండ్ సో చాలా బాగుంది. అండ్ లైక్ అంటే మీకు ఎప్పుడైనా తెలుగు వాళ్ళతో లైక్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా డామినేటింగ్ లాంటిది ఏదైనా జరిగిందా ఎప్పుడైనా? అంటే కన్నడ హీరోయిన్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఫేస్ చేశారా?
అంటే నేనైతే విన్ అప్పుడప్పుడు విన్నాను. అంటే ఎందుకు, నేను మీకు చెప్పాను కదా, ఎందుకు అక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఇక్కడ ఎవరు లేరా, అలా ఏం లేదు.
ఎస్,
అంటే ఇక్కడ కూడా ఉన్నారు, అక్కడ నుంచి కూడా వస్తున్నారు, డెఫినెట్లీ I understand. But మీరు ఈ ఈ ఒక్క ప్రొఫెషన్ లో మాత్రమే చూస్తున్నారు. If you, నేను చెప్పాను కదా, ఇప్పుడు కార్పొరేట్ వరల్డ్ లో చూస్తే అక్కడ కూడా only Kannadigas are not working in I T, mixed of everybody. It's profession ని ప్రొఫెషన్ గా చూస్తే అప్పుడు ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు అనుకుంటా. చెన్నై నుంచి కూడా వస్తున్నారు, బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్తున్నాం, హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళ్తున్నాం, ఇంకా people are coming from north also. ఎవరికి వాళ్ళ అవసరం అంతే. ఇప్పుడు నేను వస్తున్నా, నేను పని చేస్తున్నా, ఇంకా నా పేమెంట్ తీసుకుంటున్నా, వెళ్తున్నా. It's just profession. So ఆ ప్రొఫెషన్ ని ప్రొఫెషన్ గా చూడాలి.
ప్రొఫెషన్ ప్రొఫెషన్ లా చూసుకుంటున్నారు. బెంగళూరు, హైదరాబాద్ అన్న డిఫరెన్సెస్ ఏమీ లేవు.
హైదరాబాద్ అలాంటిది. ఇప్పుడు నాకు బెంగళూరు అంటే కన్నడలో దొరికితే నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తా, యాక్టింగే చేస్తా. ఇక్కడికి వచ్చి ఏం చేస్తాను, యాక్టింగే చేస్తా.
Acting, yes.
It's just a profession, it's not ఇక్కడ అక్కడ నుంచి ఏంటి ఇక్కడ నుంచి ఏంటి. I don't I think it is very meaningless.
And ఇక్కడ ఈ సీరియల్లో మీ ఫేవరెట్ అంటే లైక్ మీకు చాలా క్లోజ్ ఎవరు?
పిల్లలతో నేను క్లోజ్, పిల్లలతో క్లోజ్ అండ్ నవ్యతో కూడా నేను క్లోజ్.
పిల్లలతో క్లోజ్.
అంటే ఇప్పుడు ఆపోజిట్ చేస్తాను కదా, తనతో కూడా నేను close.
Yes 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 okay okay so Navya మీ బెస్ట్ ఫ్రెండ్ ఈ సీరియల్లో?
<laughs> అంటే
సీరియల్లో మాకు తెలిసినంత వరకు కొట్టుకుంటూ ఉంటారు మీరు, బట్ ఒరిజినల్ గా అయితే మీరు ఇద్దరు మంచి ఫ్రెండ్సా?
we are we are good friends.
Okay okay. And hero and villains వీళ్ళలో మీ ఫ్రెండ్స్ ఎవరు?
రియల్ లైఫ్ లోనా?
రియల్ లైఫ్ లో, not in real life, real.
Real life లో నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరన్నా? ఆహా, నాకు ఉన్నది త్రీ బెస్ట్ ఫ్రెండ్స్. ఒకటి శిశిర్, అంటే నా ఫస్ట్ సీరియల్ హీరో, inti guttu చేసాం కదా, ఆ serial hero.
Okay
And Varshini and Moni. Varshini నా అండ్ మోని లైక్ నా కాలేజ్ నుంచి తెలుసు అన్నమాట. సో అలా
okay no no మేము ఈ సీరియల్లో మీ రియల్ రియల్ లైఫ్ లో కాకుండా రియల్ లైఫ్ లో ఈ సీరియల్లో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు అని అడుగుతున్నాం.
దా చూపిస్తాను మీకు.
ఈ క్యూటీ, ఈ క్యూటీనే <laughs>
మీ డాటరే కదా? <laughs>
తినే.
ఓకే, తనే మీ best.
మా మా ఇంట్లో కూడా తిను చాలా ఫేవరెట్ అనమాట. మా డాడీకి అయితే చాలా ఇష్టం తినంటే.
Okay, super.
Okay, thank you for the guest entry, bye.
<laughs>
<laughs>
So very nice Nisarga, చాలా బాగుంది. అంటే బెంగళూరు అమ్మాయి అయినా కానీ తెలుగు అద్దర కొడుతున్నారు మీరు, సూపర్ గా మాట్లాడుతున్నారు. <laughs> అండ్ అండ్ నా దగ్గర నుంచి నేను మీకు మంచి, అంటే నేనేం హోప్ చేస్తున్నాను అంటే ముందు ముందు కూడా ఇలానే ఎప్పుడు మీరు బిజీగా ఉండాలి, మినిమం టూ ప్రాజెక్ట్స్ చేతిలో ఉండాలి, థర్టీ డేస్ మీరు బిజీగా ఉండాలి. దాంతో పాటు మీకు మంచి ఒక తెలుగు అబ్బాయి హస్బెండ్ గా రావాలి అని చెప్పేసి మేము మా Hit TV తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you, thank you, thank you so much, thank you.
Thank you so much. Yeah.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.